11, 2,
Okay sir, okay sir, okay sir, okay okay. పోస్తానాడు sir, ఇతను పోస్తానాడు.
ఏమన్నా పోకూడదా? సరే సరే.
బండి ఆఫ్ చేయి. ఒక నిమిషం, బండి ఆఫ్ చేయి, బండి ఆఫ్ చేయి, ఒక నిమిషం బండి ఆఫ్ చేయి. దా. ఏం కనపడిస్తుంది నా ఇది? ఇది ఏంది నా ఇది?
సారీ సారీ.
అట్లాగా ఉందో చెప్పు, వదిలేస్తాలే నేను. ఏంది ఇది?
బంగారు గనులు, బంగారు గనులు, గనులు.
ఆ? బంగారు బంగారు గనులు. బాగా పెయింటింగ్ ఉందే అది. ఏది అటు చూడు పెయింటింగ్. ఇది వజ్రాల వేట. ఈ బొమ్మలు ఎక్కడి నుంచి వచ్చినారు చెప్పు? వేసేకి ఫారిన్ నుంచి వచ్చినారు. 2 నెలలు ఈ రోడ్డు బంద్ చేసి మేము దీన్ని కాపాడుకుంటూ వస్తా అంటే, ఉండు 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 ఒక్క నిమిషం, మేము తీసేయం కాదులే కానీ నువ్వు అట్లా ఒంటికి పోయిచ్చా చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు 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 తీతున్నా సరే. లేవు
వాసన ఎట్లా వస్తుంది, ఏం కదా?
పోయన్నా మా పోయన్నా పోయాను
పోయిచ్చా? ఇది మున్సిపల్, ఇది ఆడలు తిరగాలంటేనే మూసుకుంటున్నారన్న. ఏ చూడు ఎన్ని పోసినావు చూడు, నువ్వే చూడు. ఒక 2 లీటర్లు పోసింటావు. పోసినావా లేదా? పోయొచ్చా ఇట్లా సాట?
పోయినా.
మళ్ళీ మీకోసం అదే పని కట్టించినాం కదా, ఆడ ఒకటి కట్టించినాము, ఆడ ఒకటి కట్టించినాము, పోస్తే అయిపోయాయి కదా బాయ్.
సరే అట్లా చేస్తాను.
ఏం పేరు మీ పేరు?
హనుమాన్
హనుమానా? ఎక్కడుండేది? ఎక్కడుండేది?
రహమత్ నగర్.
రోజు వచ్చి పోస్తున్నావా అక్కడి నుంచి ఇటుకి?
అయ్యో లేదు నా అందువేలు వచ్చిన పోసాను.
అట్లాగా రహమత్ నగర్ నుంచి ఇటుకు వచ్చి పోసేకి వస్తున్నావా?
అది రహమత్ నగర్ నుంచి ఎందుకు పోస్తానా?
మళ్ళీ ఎన్ని రోజులు కొద్దురు వచ్చి పోస్తావు?
ఏది ఇట్లా పోతా అంటే నెమ్మ ఓవర్ అంటే పోసాను అంతే.
అట్లా కాదు, ఎన్ని రోజులు కొద్దురు పోస్తావు? రోజు పోస్తావా?
రోజు ఏం లేదు నా, ఇప్పుడు ఏదో పోసా అంతే నేను.
ఎన్ని లీటర్లు పోసినావు?
ఎన్ని లీటర్లు ఎట వస్తాయినా?
నువ్వు ఎంత పోసినావు? ఒక గ్లాసు పోసింటావా?
గ్లాస్ పోసాను.
ఒక గ్లాసు పోసినావు.
షుగర్ ఉంది.
షుగర్ ఉంది, అన్నీ ఉన్నాయి నీకు కరెక్టే. మీ అట్లా షుగర్ వాళ్ళ కోసము ఆడోటి కట్టించినాము, ఆడోటి కట్టించినాము, ఫ్రీగా పోసుకోండి.
సరే
అసలు ఈ బొమ్మలు వేసేకి ఎక్కడ ఫారిన్ నుంచి వచ్చినారు. ఒక నెల అంతా బంద్ చేసి ఇక్కడ ఉండే వ్యాపారస్తులు ఇబ్బంది పడి ఇవన్నీ మేము నీట్గా వేసి ఇదంతా వేసిండేది ఎవరి కోసము? మనలాంటి మానవుల కోసమే, బాగుండాలా అనంత ఊరని వేసినాము. నువ్వు అలా పోస్తే ఎట్లా?
ఇంకోసారి పోయిలే.
ఎంత వాసన వస్తుందో వదురు చూసినావాడా? ఆడోళ్ళు తిరగలేరు, పిల్లోళ్ళు యూరిన్ ఎఫెక్ట్, పిల్లోళ్ళకి వ్యాధులు వస్తాయి, దాని మీదకు ఉండే ఈగలన్నీ మన మీదకి వస్తాయి, వ్యాధులు వస్తాయి.
సరే పోయాను నా.
పోయి అట్లా ఏమోలే, అందరికీ 1500 వేసినాను, నీకు 750 రూపాయలు కట్టుకో.
అయ్యో సమయం మా పొద్దున సంపాదించిన 100 రూపాయలు సంపాదించిన నువ్వు అంత ఇది ఏంటి మాకు కాదనా?
మళ్ళీ ఇండ్ల కాడ ఎవరిని పోసుకుంటారా?
నేను పోయన్నా లేదు అయ్యో నా మనకి ఏ పొద్దున్న సంపాదించిన 100 రూపాయలు సంపాదించిన నువ్వు అది నువ్వు 500 కట్టి నేను అన్నా ఇంకొకసారి పోయన్నా.
ఇప్పుడు మన ఇంటికాడ పోసుకుంటారా? మళ్ళీ ఎంత కడతావు? 500 కట్టు. మళ్ళీ అట్లా పోయొచ్చా నువ్వు? ఓ 300 కట్టుకోపోయి ఇంకా ఏదో బీదోడు అంటాను.
నా లేదు లేదు నా దగ్గర నా డబ్బులు లేవు
మళ్ళీ ఎంత కట్టుకుంటావు?
నా దగ్గర లేదు సార్.
చలానా ఇస్తానికి, నీకు చలానా ఇస్తాను,
నువ్వు చలానీ సా కాదు, మేము పొద్దున్నే సంపాదిస్తేనే 200-300 నీళ్ళ కష్టం మాకు.
నీకు చలానా ఇస్తాను.
వద్దు వద్దు మా చలానికి ఇలానే వద్దు కానీ దయచేసి ఇది sir.
Sir sir, I'm coming, I'm coming sir, I'm coming, I'm coming, I'm coming. I'm is 80 feet road near Near sir, near sir, Krishna Talkies వంక వంక is betting you as man, one man is recess posing bath, urine is comings as bathrooms. I'm fine for 500. Hussain Basha. యాది యాడుండేది నువ్వు?
నా మేము పొద్దున్నే మాకు 100 200 మీలే కష్టం నా. మీరు ఒకసారి ఏమి లేదు సమయం మాకు 100.
300 కట్టుకోలేవా? మళ్ళీ అన్ని పోయొచ్చా నువ్వు చెప్పు?
ఇంకోసారి పోయానప్పా, ఇంకోసారి వస్తాను కానీ ఇంకొకసారి పోయాన్నా,
చూడు వాసన ఎట్లా వస్తుందో చూడు, వాసన వస్తుందే నీకు? వాసన వస్తుందే? మళ్ళా నువ్వు పోసి కాదు భయ్, నువ్వు పోసిండేదే నీకు వాసన వస్తా అంటే ఎట్లా భయ్? వేరే వాళ్ళు ఎట్లా వాసన అంటారు భయ్?
ఇంకొకసారి పొరపాటును కూడా పోయన్నా.
కాదు భయ్ హుసేన్ భయ్, నువ్వు పోసిండేదే నీకే వాసన వస్తుంది, వేరే వాళ్ళు ఎట్లా పీలుస్తారు భయ్ నీ వాసన?
లేదు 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 లేదు, పోయి ఇంకో పోయన్నా.
తప్పు కదా. ఇంకొద్దురు పోస్తావా? ఏడ పోస్తావు?
పోతేనమ్మా ఆ బాత్రూమ్ డబ్బులు ఇచ్చి
ఆ బాత్రూమ్లు కాడే పోయేలా, ఏడంటే ఆడ పోయకూడదు. లేదంటే మీ ఇంట్లో బాత్రూమ్ కానీ బయట ఎక్కడైనా అవుట్ సైడ్, ఓకేనా?
సార్.
150 రూపీస్ వేస్తాను భయ్.
నా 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 అది లేవు నా డబ్బులు. మేము పొద్దున్నే మనం బండి సార్
కాదు భయ్, 1000 రూపాయలు వేసినోడిని 500 వద్దంటివి, 700 వద్దంటివి, 350, 150.
సమయం ఉన్న కట్ట మాకు ఏం మిగలదనా, మాకేం దయచేసి మా ఊరిలో
ఇంక ఇవాళ పో, 50 రూపాయలన్నా ఈ పెన్ను ఖర్చు కన్నా ఇయ్యి. 50 రూపాయలు ఇస్తావా?
ఇస్తాం లేపా, ఇస్తాం లేపా.
ఇంకొద్దురు పోయేవు కదా, ఎప్పుడే కానీ పోయకూడదు.
అయ్యో పోయన్నా, పోయన్నా,
పోసినా ఇంకొద్దురు పోయేవు కదా, ఎప్పుడే కానీ పోయకూడదు.
అయ్యో పోయన్నా, పోయన్నా.
పోసినావు అనుకో, నీ పేరు నీ డీటెయిల్స్ అంతా ఉంటుంది.
లేదు.
ఒక నిమిషం మా సార్తో మాట్లాడు. సార్ పోయింది సార్, పోయింది లేను సార్ అని చెప్పు. చెప్పు చెప్పు, పెద్ద ఆయన అయిపా, ఆయనకి వినపడతా ఉంటుంది, నువ్వు చెప్పు, ఆయనకి వినపడతా ఉంటుందిలే.
హలో సార్, పోయాను ఇంకోసారి పోయింది sir.
Sir is told me sorry sir, and again is no pass, no recess, no bathroom, and again is house bathroom is posinged. Okay sir, okay sir, Hussain Baba is going. పోనా సార్ చెప్తున్నాడు.
2.
కైకి నామ్ భయ్యా తుమారా నామ్?
రాకేష్.
రాకేష్. డైలీ ఆకో మూత?
नहीं नहीं,
తెలుగు వస్తుందా? తెలుగు వస్తుందా? డైలీ వస్తే మూస్తావా?
డైలీ పైన పోతా ఆడ.
ఎక్కడా?
ఇలా బంద్ ఉంది,
మళ్ళీ ఈరోజు ఎందుకు ఇక్కడ వచ్చినావు?
బంద్ ఉంది వాళ్ళు తాళం ఉంది
రాకేషా? RAKES Rakesh. ఏం పని చేస్తారు?
పని అది.
సేట్. కాదు సేట్, ఇట్లా రోజు పోస్తున్నావు, అట్లా కాదు రోజు పోస్తున్నావు, ఎంత ఖర్చు పెట్టి ఇవన్నీ వేయించినాం, బొమ్మలు ఇవన్నీ వేయించినాము, రోడ్డు వేయించినాము, దీనికంతా ఎంతో అందంగా ఉండాలని మేమేందో అనంతపూర్ బాగుండాలని మేము ఇచ్చే.
సారీ సారీ సారీ, తప్పు. లేదు లేదు, సారీ నా, అయిపోయింది, తప్పు అయిపోయింది.
అట్లా కాదు, నువ్వు యూత్, వేరే వాళ్ళు ఎవరైనా ముసలోళ్ళన్నా పూస్తే ఏదో అర్జెంట్ అయింది అనుకోవచ్చు, నువ్వు యూత్ అట్లా పోయొచ్చా?
అది కరెక్ట్, తప్పు తప్పు.
అంటే రోజు వచ్చి 5 లీటర్లు పోస్తున్నావా?
లేదు లేదు, ఈ రోజే వస్తున్నా.
ఎన్ని లీటర్లు పోస్తావు
ఆల్రెడీ వాళ్ళు బంద్ చేసినా కాబట్టి వస్తున్నా, లేకపోతే రావడం లేదు
డైలీ? ఎన్ని లీటర్లు పోస్తావు ఒకవేళ ఈడ?
అసలు. రాను, అంటికాడ పోతా, లేకపోతే పైన ఎంత ఉంది.
ఇప్పుడు ఎన్ని లీటర్లు పోసినావు?
ఆపు కూడా లేదు.
Half litre. నీలాంటి వాళ్ళు హాఫ్ లీటర్ పోస్తే రోజుకి ఎన్ని లీటర్లు అవుతుంది?
కరెక్టే
ఎంత డిసీజ్ వస్తుంది?
కరెక్ట్
కాసే నీలాంటి వాళ్ళు పోస్తే అక్కడ పోస్తే ఎంత డిసీజ్ అవుతుంది?
కరెక్ట్ కరెక్ట్ అని
ఇంకెక్కడ మా ఊరు డెవలప్ ఏడ అవుతుంది? నీ అట్లా వాళ్ళంతా వచ్చి పోస్తే రోడ్లో ఎవరు తిరగరు.
రావు. ఇగో వాళ్ళు పోస్తున్నారు ఇప్పుడు, అందరూ పోస్తున్నారు చూడు.
అందరికీ వేస్తాను ఫైన్. ఇంత చూడు ఎంత ఫైన్ వేసినా చూడు, పొద్దు నుంచి ఎంతమందికి వేసినా ఫైన్, నువ్వే చూడు ఎంతమందికి ఫైన్ వేసినా.
2500 కట్టాయి. చలానా
ఏంటన్నా
పాస్ పోసిన దానికి
కరెక్టే, తప్పు చేసినా మేము వింటున్నా కదా, తప్పు అయింది మాది.
తప్పు అయ్యింది. ఈ జాలరీలకి ఇవంతా ఎంత అయింది అనుకున్నావు?
ఇది చూడండి,
వెళ్ళి అందరికీ వేసేసినాను.
ఇప్పుడే చేస్తున్న వాళ్ళకి చూడండి నా.
పద్దెనిమిది నుంచి 50,000 ఫైన్ వేసిన, 50,000. దో మా సార్తో మాట్లాడతావా sir?
కరెక్ట్, మేము తప్పు అయింది
2, 2,
Okay sir, okay sir. అందరికీ ఇస్తాను నేను 2500. ఎక్కడ మీ షాపు? మీ షాప్ పంపిల్లా, ఎవరికి పంపిల్లా మేలు ఇది?
కరెక్టే కదా. మేము ఒక రోజు పోయినా, ఏం రోజు పోయేది కాదు కదా.
మళ్ళీ రోజు ఎందుకు పోయేలా? నువ్వు చదువుకున్నావు, మళ్ళీ నువ్వే అంటున్నావు 1 లీటర్ రోజు 1 లీటర్ వచ్చి పోస్తానంటున్నావు.
తప్పు చేసినా కరెక్టే, తప్పు చేసినా పోను ఇప్పుడు అసలు రాను, లేనికే రాను సార్. ఇప్పుడు రావు నా కరెక్టే.
అవునయ్యా, నువ్వు వస్తానవో లేదో, ఎందుకు పోస్తానావు వచ్చి రోజు?
వచ్చే రోజు ఇప్పుడు వచ్చినా మీరు చూసినారా? వచ్చే రోజు చూస్తున్నా, ఒక రోజు చూసినా,
మళ్ళా నువ్వు అంటున్నావు రోజు ఇక్కడ వచ్చి పోతాను అని అంటున్నావు.
ఆడ రోజు పోతున్నా, మా షాప్లో పోతున్నా.
కాదు, బస్సులో ఎవరినో పోయే వాళ్ళు ఎవరినో ఎంత వాసన వస్తుంది చెప్పు. అట్లా పిల్లోళ్ళకంతా ఎంత స్మెల్ వస్తుంది, అట్లా పోయొచ్చా?
ఓ కరెక్టే.
పోయొచ్చా చెప్పు.
ఓ
కాదు, ఎంతో కొంత కట్టుకో ఇక్కడ.
మా దగ్గర రూపాయి కూడా లేవు. మేము పని చేసే వాళ్ళు ఆడ ఉంటాయి మా దగ్గర డబ్బులు. పని చేసే వాళ్ళ దగ్గర ఆడ ఉంటాయి నా డబ్బులు.
ఏమి
మేము సేట్ కాదు, పని చేసేవాళ్ళు వర్కర్స్.
నువ్వేం సార్తో అట్లా మాట్లాడుతున్నావు ఏమి?
మేము worker sir.
Sir 1 minute sir, I have tell me back is going is bathroom is pots as urines as technical issues there was is.
ఈ లైన్ ముందుకు ఉన్నారు.
అందరికీ ఫైన్ వేసినాను రాకేష్, నువ్వు అట్లా మాట్లాడకూడదంట. సార్ గాని ఇద్దరు ఫోన్లో మాట్లాడినాడు, ఇంకోతూరు అట్లా పోయకూడదు రాకేష్.
సరే తప్పు అయింది, రాను ఇప్పుడు. కరెక్ట్, మీరు చెప్పినారు కదా. ఓకే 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 సార్.
ఏదోలే బుద్ధి చదువుకుంటే పిల్లోడు ఉన్నట్లున్నావు. ఇక్కడ ఉండు, ఈ సైన్ చేసిపో. 2000 వేస్తానా, 2000 ఇంటికి వస్తుంది, 2000 వేసినాను, ఇక్కడ సైన్ చేసిపో. Your sign. ఇప్పుడు ఇస్తాను కదా డబ్బులు, మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
లేవు మా దగ్గర. మేము పని చేసే వాళ్ళు ఆడ నుంచి రావాలా 2000 ఆడ నుంచి రావాలా. మా శాలరీ కూడా ఇప్పుడు లేవు.
మళ్ళీ ఎంత కట్టుకుంటావయ్యా పోసిన దానికి?
తప్పు చేసిన వింటున్నా కదా, తప్పు అయింది. ఇప్పుడు ఈసారి లేవు, అక్కడ పోను.
తప్పు అయిందే, ఇప్పుడు ఎంత కట్టుకుంటావు? ఇంకొత్తూరు పోయొద్దు ఈడ. చూడు స్మెల్, ఇక్కడ స్మెల్ వస్తుందే,
వస్తే సార్ మేము ఒకటే కాదు, అందరూ పోతే అందరికీ వస్తున్నా వాళ్ళని.
నీది వస్తుందే నీ స్మెల్, ఎంత స్మెల్ వస్తుంది చెప్పు.
మీరు వస్తేనా కరెక్ట్, తప్పు అయింది.
ఆ స్మెల్ వచ్చి నువ్వు పోస్తే ఎంత నీకు డిసీజెస్, ఇట్లా ముసలోళ్ళకి వాళ్ళందరికీ డిసీజెస్.
వినలేదు, వింత కదా. అయితే సరే సార్, ఓకే రాకేష్
ఇంకొత్తూరు పోయకూడదు. ఏం పేరు మీ పేరు? రాకేష్ అంటే కదా. ఇంకా 1500 కట్టేసే ఆన్ పేమెంట్, ఒకటే తూరు సెటిల్మెంట్ చేస్తా.
లేవు కానీ correct.
One time settlement, one time settlement.
కానీ మా దగ్గర డబ్బులు లేవు. నా పని చేసేవాళ్ళు ఆడ నుంచే డబ్బులు తేవాలా?
Sir is telling sir, is 1 minute sir, is one time settlement of bathroom. Okay set, 1500 వేసుకో.
కానీ మేము పని చేసేవాళ్ళన్నా ఆడ నుంచే తేవాలన్నా.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
కరెక్టే, తప్పు అయింది. ఇప్పుడు ఈసారి చేస్తే మనకు ఒకటి నేను వింటున్నా అన్నా.
ఏమోలే, 1000 రూపీస్.
మా దగ్గర ఇప్పుడు చూస్తే కూడా రూపాయలు లేవు.
ఇప్పుడు ఎంత ఇస్తావు?
లేదు కరెక్టే, లేవు అంటే ఆడ నుంచే తేవాలా?
వన్ టైం సెటిల్మెంట్ చేసేస్తా సార్కి చెప్పి. సార్ చేస్తాను సార్, 1 మినిట్ సార్, ఇంకా దండి మంది పోస్తున్నారు, అందరికీ చేయాల, నాకు టైం ఎక్కువ సరిపోవడం లేదు, ఒక వారం లోపల కంప్లీట్ చేస్తా సార్, ఇవన్నీ కంప్లీట్ చేసేసి మీకు డబ్బు, మీకు కొత్త పెయింటింగ్ చేయాల. చూడు సార్, చూడు కొత్త పెయింటింగ్ వేయమంటున్నాడు. మీరు పోసిన దానికి అన్ని బొమ్మలు అన్నీ పోయినాయి చూడు, మీరు జుమ్మిన దానికి ఆ బొమ్మల కలర్లు అన్నీ పోయినాయి చూడు.
ఓ అంటే మేము ఒకటి చేసినారు పోయింది సార్.
మేము ఒకటే చేస్తున్నా పోయితా పూజ కరెక్టే.
నీలాంటి వాళ్ళు యూత్ వాళ్ళు జుమ్ముతారు కదా.
మేము ఓ రోజు పోను కదా, ఒక రోజు పోయినా తప్పు అయింది చేసినా మేము వింటున్నా కదా, మాది తప్పు. ఈసారి మీకే పోను సరే, ఇప్పుడైనా పోవు
ఇంకొద్దురు పోవు కదా. ఏమోలే, 500 అన్నా కట్టు, ఇంకా అదే లాస్ట్ ఇంక పేమెంట్.
అన్నా. అది మాట ఉంటే మీ ఇప్పుడే మీకు ఎందుకు పోతా? మా దగ్గర లేవు, మా దగ్గర రూపాయి కూడా లేదు.
500 కట్టలేవా? ఒక సినిమా పోతే అవుతుంది కదా సేట్.
మేము సినిమా పోవు, మేము ఆల్రెడీ పని చేసి వర్కర్ మా ఇల్లు
ఒక పార్క్ పోతే అయిపోయాయి కదా, 500 ఏముంది?
అన్నా. నువ్వు మా మాట విను, రూపాయి కూడా లేవు.
లేవని దగ్గర డబ్బులు.
టీ తాగితే కూడా రాసి ఇస్తారు, అట్లా ఉంది మా పరిస్థితి.
వా సేట్ రాకేష్ సేట్, ఇంతకన్నా వేరే సార్ మంచి సార్ దొరకడు. 250.
నిజం అన్నా, ఉంటే చూడుకో, ఉంటే తీసుకో సరే.
ఇంకో తూరు పోయావు కదా, ఇంకో తూరు పోయావు కదా, 100 రూపీస్ ఇచ్చేవయ్యా.
5,000 రూపాయలు పోవు
ఇంకా ఇంతకన్నా ఎవరు దగ్గరు.
అన్నా. ఉంటే మీకు ఉంటే లేవు అని చెప్పను, ఉంటే కూడా మీకు లేవు లేవు, ఒక రూపాయి కూడా లేవు.
100 రూపీస్, 100 100 50 50 అన్న.
అప్పుడు నేను వాడితే దేవుడు దండం పెట్టాలని పెడతా, రూపాయి కూడా లేవు, నిజం లేవు లేవు.
దేవునితో లేవు, నా తోడు, ఆ పాస్ తోడు, ఆ పాస్ తోడు.
మీరు కూడా మా అన్న కరెక్టే, పాస్ కూడా పోను, ఈ రోజు నుంచి పోను పోను, తప్పు అయిపోయింది అంతే, పోను.
రేపటి నుంచి పోయిను, ఇంక అసలు గీడ పోయాను, నాది తప్పైపోయింది. ఏడని ఇంట్లో ఏడను పోసుకుంటా, ఏడా పోయాను.
బాత్రూమ్ పోతా, 5 రూపాయలు బాత్రూమ్కి ఇస్తే కానీ ఆడ పోను.
ఇంకో తూరు పోతే అది పోను. ఆడ ఫ్రీ పెట్టినాం, ఆడ ఫ్రీ పెట్టినాం, ఫ్రీ బాత్రూమ్స్ పో.
ఓకే
ఇంకో తూరు ఏడా పోవద్దు, ఓకేనా?
పోను పోను, ఓకే.
ఓకే. Yes sir. అవును సార్. పోసినాడు పోసినాడు, ఈడే పోసినాడు. అవును సార్. ఏం పేరు అయ్యా నీ పేరు?
మాకు తెలుసు సార్.
కిర్రా దగ్గరికి రా. ఏం పేరు?
ఈశ్వరయ్య సార్, ఈశ్వరయ్య.
ఏడ ఒంటికి పోసేది?
ఏ అంతా బాగా చేసింటే ఏదో
ఏన్నా పో, నువ్వు పోను పోనా పో, నీ పని చేసుకోపో. ఏడ ఒంటికి పోసేది?
కాదు, అంతా పోసింటే పోసాము, ఏమో మాకు తెలియక పోసాము.
తెలియక కాదు, ఏంది ఏందనుకున్నావు? నెల రోజులు ఇదంతా రోడ్డు బంద్ చేయించి ఇవన్నీ బొమ్మలు వేయించి ఎంతో నీట్గా పెట్టినాము. రోడ్లో నడచాలంటే వాసన వస్తుంది, ఇట్లా జుమ్మిపోతే ఎట్లా నువ్వు? ఆ బొమ్మలకి ఎంత ఖర్చు పెట్టినాం అనుకున్నాం మేము?
ఏమో సార్, తెలియదు సార్ నాకు.
ఏమోలే, 1500 రాస్తాను, కట్టిపో. బండి బీగాలు సీజ్ చేస్తాను, కట్టిపో. సార్ అవును సార్, నేను డైలీ పోస్తానావా?
లేదు సార్, నేను ఎప్పుడూ వచ్చినా అసలు చూసింటే పోయింది సార్.
సార్ ఈయన డైలీ పోస్తానాడో లేదో అడుగుతా. డైలీ పోస్తానావా?
లేదు సార్, నేను ఈ మధ్య ఈ రూట్కే రావడం లేదు.
రోజు రోజు వచ్చి పోస్తానావా?
రాలేదు సార్, ఈ రూట్కే రావడం లేదు.
ఎప్పుడు వచ్చి పోస్తానావా నువ్వు?
నేను ఎప్పుడో 2 నెలలకు 3 నెలలకు ఇక్కడ వస్తాను అంతే.
అప్పుడు పోస్తానావా?
లేదు సార్, ఎప్పుడు పోయలేను నేను
కాదయ్యా, నువ్వు అట్లా ఒంటికి పోస్తే వాసన ఎట్లా వస్తాను చూసినావా? ఆడ పెట్టినాం కదా సులభ కాసి, ఆడ పోయిచ్చు కదా.
సార్. వస్తాను వస్తాను సార్, వస్తాను
కాదు, ఆడ పెట్టినాం కదా, ఆడ సులభ కాంప్లెక్స్ ఆడ పోయిచ్చు కదా, ఎందుకు వచ్చి పోసినావు ఈడ?
సార్. సార్ మాకు తెలియదు సార్, మాది లేదు సార్, మేము సార్ మాకు తెలియక పోసాం సార్.
ఇంకోతూరు పోస్తావా? మళ్ళీ ఆడ పోయిచ్చు కదా నువ్వు. అంటే ఏడంటే ఆడ పోస్తావా తెలియక? ఎంత కట్టుకుంటావు?
సార్ మా దగ్గర ఏమి ఒక్క రూపాయి లేదు సార్, ఏం లేదు సార్.
ఆ? ఏం పేరు? పేరు చెప్పు.
సార్ ఈశ్వర సార్.
ఆ?
ఎవరురా నువ్వు?
యా ఊరు?
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఏ పల్లె జూదాకాలం సార్.
దూదాకులపల్లి. రోజు వచ్చి పోస్తానావా? ఈరోజు ఒక రోజేనా?
లేదు సార్, ఈరోజు లేదు సార్, పోయింది సార్.
ఇంకొత్తూరు పోస్తావా? ఎంతసేపు పోసినావు? ఇప్పుడు ఎంతసేపు పోసినావు?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం కూడా పట్టదు.
ఆ? ఒక్క నిమిషం పోసినావా? మళ్ళీ 500 కట్టుకుంటావా? ఎంత కట్టుకుంటావు?
సార్ నా దగ్గర ఒక్క రూపాయి లేదు సార్, పోయాలని పోయి సార్.
మళ్ళీ పోయిచ్చా? అట్లా పోయిచ్చా చెప్పు. మేము ఎంత బాగా బొమ్మలు వేపించి ఇవన్నీ చూడి, బొమ్మలు వేపించి ఇవన్నీ ఎంత బాగా చేసినాం కదా.
సార్ మాకు తెలియక సార్,
నేను చెప్పేది బొమ్మలు ఎంత బాగా వేయించినాము, నువ్వు ఇట్లా పోయొచ్చా?
ఏ సార్ లేదు సార్, లేదు సార్, పోయింది సార్.
ఇంకొత్తూరు పోస్తావా? నిజంగా పోయివు?
సమానంగా అంటే పోయి మా దగ్గర రాను సార్, అమ్మ సత్తిగా పోయింది సార్, మీ సత్తిగా మా సత్తిగా ఒంటి సత్తిగా సార్.
అమ్మ చచ్చికి పోయావు, నా చచ్చికి పోయావు, ఒంటికి చచ్చికి పోయావు, ఇంకెప్పుడైనా పోస్తావా ఈడా?
సమానం చేసి చెప్తాను, పోయింది సార్.
ఇంకా పోయావు కదా. ఫస్ట్ తూరని ఇడిచి పెడతానా?
సరే సార్, ఈ మధ్యకే రావడం లేదు సార్, ఈ మధ్యకే రావడం లేదు.
ఇంకో తూరు పోయకూడదు.
లేదు లేదు.
పోసినావా అనుకో, బండి నెంబర్ వేసుకున్నా, వచ్చి సీజ్ చేస్తా. నువ్వు పో, వెళ్ళిపో.